శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని సెంటాన్స్ స్కూల్ నందు సెంటాన్స్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు sister Vimala Ruby, correspondent sister doctor James Robert మరియు ఫాదర్ల ఆధ్వర్యంలో ఫ్రీ క్రిస్మస్ వేడుకలను ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. సెంటాన్స్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు మరియు కరస్పాండెంట్ ఫాదర్ MLA Shri Daggumati వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. అనంతరం ఫ్రీ క్రిస్మస్ వేడుకల్లో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, సెంటాన్స్ స్కూల్లో చదవటం ఎంతో అదృష్టమని, సెంటాన్స్ స్కూల్లో క్రమశిక్షణకు మారుపేరుగా క్రమశిక్షణతో కూడిన విద్యా బోధనా విధానాలు ఉంటాయని, సెంటాన్స్ స్కూల్లో చదివిన విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారని స్కూల్ యొక్క ప్రాధాన్యతను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. పై కార్యక్రమంలో సెంటాన్స్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు sister Vimala Ruby, correspondent sister doctor James Robert, father స్టాట్లస్, BJP జిల్లా అధ్యక్షులు భరత్ కుమార్, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సెంటాన్స్ స్కూల్ నందు ప్రీ క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి డాక్టర్ మేడం గారికి, పాస్టర్ గారికి, స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ ఉన్న ఆ యేసు యొక్క ఆశీస్సులు మనందరి జీవితాల్లో నిండుగా ఉండాలని, వారు చూపిన మార్గంలో మనందరం కూడా పయనించాలని, ప్రపంచ మానవాళి మానవ శాంతి కోసం మనందరం కూడా ప్రశాంత జీవితాన్ని గడపాలని ఆ దేవదేవుని మనందరం కూడా కోరుకుంటూ, ఒక మంచి కావలి పట్టణంలో ప్రతిష్టాత్మకమైనటువంటి స్కూల్స్లో ఈ సెంట్ ఆన్స్ స్కూల్ ఒకటి గొప్పది. మేము చదువుకునే రోజుల్లో ఈ సెంట్ ఆన్స్ స్కూల్లో చదవడం అంటే ఒక స్టేటస్గా భావించేటువంటి వాళ్ళు. ఇక్కడ సీటు రావాలంటే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను చాలా సందర్భాల్లో అనుకున్న MLA అయినప్పుడు, ఒక్కసారి ఈ పవిత్రమైన భూమి మీద నేను కూడా కాలు మోపితే నాకు కూడా ఒక అదృష్టం అని నేను చాలా సందర్భాలు అనుకున్నాను. అది నిజంగా ఆ దేవుడు యేసుక్రీస్తు ఒకటి, ఆయన జననం నాడు ఆయన భావాలతో పురిటి పుచ్చుకున్నటువంటి పవిత్రమైన ఈ భూమిలో అడుగుపెట్టే అదృష్టం నాకు కల్పించినందుకు ఆ యేసుక్రీస్తుకి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా నన్ను ఆహ్వానించిన అందరి సిస్టర్స్కి, అదేవిధంగా కాలేజీకి సంబంధించిన స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తగదు, ఏ కొద్ది పూలకు అదృష్టం ఉంటుంది అనేది ఒక సాంప్రదాయం. అంతటి పవిత్రమైనటువంటి ఈ స్కూల్స్ దేశవ్యాప్తంగా కావచ్చు, మన ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా సెంట్ ఆన్స్ స్కూల్స్ అనేవి అంత సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణగా మారుపేరుగా ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు ఈరోజు ఎంతో మంది ఈ సెంట్ ఆన్స్ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు ఐఏఎస్లుగా ఉన్నారు, ఐపీఎస్లుగా ఉన్నారు, డాక్టర్లుగా ఉన్నారు, ఇంజనీర్లుగా ఉన్నారు, టీచర్స్గా ఉన్నారు. కారణం క్రమశిక్షణకు మారుపేరు. అందరూ చదువుతారు, చదువు ఒక్కటే ముఖ్యం కాదు, చదవని వాడు కూడా బతుకుతున్నాడు. కానీ విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ, క్రమశిక్షణను అలవరుచుకుంటూ, ఎదుటి వ్యక్తిని ప్రేమించే మనస్తత్వాన్ని పెంపొందించుకుంటూ, కష్టాల్లో ఉన్న వ్యక్తిని కాపాడుకునే తత్వాన్ని నేర్చుకుంటూ, ఇబ్బందుల్లో ఉన్న వాడికి ధైర్యం చెప్పే మనస్తత్వాన్ని పెంచుకుంటూ, ఎదిగినప్పుడు గర్వపడకుండా, ఓడిపోయినప్పుడు దిగులు చెందకుండా అన్నింటినీ సమపాలనలో పంచుకునే దానికి ఈ సెంట్ ఆన్స్ స్కూల్లో అన్ని లక్షణాలు నేర్పుతారనేది మరొక్కసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మీ అందరూ కూడా విద్యార్థులు, ఎదిగే పిల్లలు, ముఖ్యంగా ఈ దశ కౌమార్య దశ, 10 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల మధ్యలో ఉండేటువంటి దశ కౌమార్య దశ. పరిపక్వతకి పరిపక్వత కానిదికి మధ్యలో ఉన్నటువంటి దశ.
ఏమి చదవాలి, ఎందుకు చదవాలి, ఎవరి కోసం చదవాలి, చదువు ఒక్కటే జీవితానికి సోపానమా మనం అనేటువంటి ఆలోచనలో కొట్టుమిట్టాడే దశ. రెండు, నాకు అన్ని తెలుసనే దశ. తల్లిదండ్రులకి ఏమీ తెలియదు, టీచర్స్ కూడా ఏమీ తెలియదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మాకు అన్నీ తెలుసు అనేటువంటి ఒక కౌమారమైనటువంటి ఇంటర్మీడియట్ దశ. అందుకనే దీన్ని ప్రాథమిక విద్యతో పోల్చారు. మీరు రేపు 10th పూర్తయి ఇంటర్మీడియట్ దశ, ఇంకా కూడా ఇంటర్మీడియట్ దశకి రాబోతున్నారు. అది ఇంకా డేంజర్ అయిన దశ. ఇంకా కూడా మీరు దశ మీకు స్టార్ట్ అవుతుంది. అప్పుడు మిమ్మల్ని మీరు గురించి ఆలోచించే వయసు వస్తుంది. ఆ దశ వారు వచ్చేంత వరకు గురువులు చెప్పిన మాటలు వినాలని, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినండి అని మీ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా కోరుకుంటున్నా. మేము చదివే రోజుల్లో మాకు చెప్పేవాళ్ళు లేరు. ఎందుకు చదువుతున్నావో తెలియదు. తల్లిదండ్రుల మీద భయంతో చదివాం. తండ్రి కొడతాడనో తల్లి మందలిస్తుందనో భయంతో చదివాం. కానీ ఈ రోజున్న విద్యార్థులు.